భారత మహిళా క్రికెటర్లు హిస్టరీ క్రియేట్ చేశారు. టెస్టు క్రికెట్ చరిత్రలోనే మొదటి రోజు ఆటలో అత్యధిక పరుగులు చేసిన రికార్డును దక్కించుకున్నారు. చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న టెస్టు మ్యాచ్లో మొదటి రోజు ఆట ముగిసేసరికి భారత జట్టు నాలుగు వికెట్ల నష్టానికి ఏకంగా ఐదు వందల ఇరవై ఐదు పరుగులు చేసింది. పురుషుల క్రికెట్, మహిళల క్రికెట్ రెండిట్లోనూ అంతర్జాతీయ టెస్టు మ్యాచ్ల్లో మొదటి రోజు హయ్యెస్ట్ స్కోరు ఇదే. ఈ మ్యాచ్లో భారత opener Shefali Verma double century చేసింది. కేవలం నూట తొంభై ఏడు బంతుల్లోనే ఇరవై మూడు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో షెఫాలీ రెండు వందల ఐదు పరుగులు సాధించింది. మరో ఓపెనర్ smriti mandhana కూడా నూట నలభై తొమ్మిది పరుగులు చేసింది. వీరిద్దరూ మొదటి వికెట్కు యాభై రెండు ఓవర్లలోనే రెండు వందల తొంభై రెండు పరుగులు జోడించారు. ఆ తర్వాత వచ్చిన వారు కొంచెం నిదానించడంతో స్కోరు ఐదు వందల ఇరవై ఐదు దగ్గర ఆగింది. లేకపోతే ఐదు వందల ఎనభై ఆరు వందల పరుగుల రేంజ్లో స్కోరు ఉండేది. చివర్లో రిచా ఘోష్ ముప్పై మూడు బంతుల్లోనే నలభై మూడు పరుగులు చేసింది. రిచా ఘోష్తో పాటు కెప్టెన్ harmanpreet kaur క్రీజ్లో ఉంది.